ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేటు పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. సకాష్ ఇచ్చే సేవ చేసేందుకు ఆకర్షణామూర్తులై అనంత వైరాగ్యులు కండి. ఈరోజు విశేషంగా స్నేహమయమైన రోజు. అమృతవేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలందరూ తమ హృదయంలోని స్నేహాన్ని బాప్ దాదా ముందు అర్పిస్తున్నారు. పిల్లలందరి స్నేహమనే ముత్యాల మాలలు బాప్ దాదా మెడలో పడుతున్నాయి. ఒకవైపు స్నేహ ముత్యాల మాలలు, మరొక వైపు మధురమైన ఫిర్యాదుల మాలలు కూడా ఉన్నాయి. బాప్ సమాన్గా కావాలి, బాబా వద్దకు రావాలి అనే కోరిక పిల్లల్లో చాలా తీవ్రంగా ఉంది. బాప్ దాదా కూడా సమాన భవ, సంపన్న భవ, సంపూర్ణ భవ అని చెప్తున్నారు. దీనికి సహజమైన సాధనము సదా స్నేహసాగరంలో ఇమిడిపోవాలి. తండ్రి స్నేహంలో ఏ పని కూడా శ్రమ అనిపించదు. దేహము, దేహ ప్రపంచము ఏదీ గుర్తురాదు. బాబా చేయి నాపైనే ఉంది అనే అనుభవం కలుగుతుంది. స్నేహసాగరంలో సదా మునిగి ఉండాలి. అన్ని బంధనాల నుండి సహజంగా ముక్తులవుతారు. స్నేహమే అందరినీ బ్రాహ్మణులుగా చేసింది, జీవితాన్ని పరివర్తన చేసింది. శ్రమ నుండి ముక్తులు కావాలంటే తండ్రి స్నేహంలో ఇమిడిపోయి ఉండాలి. తండ్రి స్నేహంలో ఇమిడిపోవటం అంటే దేహము, దేహ ప్రపంచాన్ని మరచిపోవాలి, మాయను జయించాలి. స్నేహమనే గొడుగు నీడలో ఉన్నప్పుడు మాయ మీ వద్దకు రాలేదు. స్నేహశక్తి సహజంగా తండ్రి సమానంగా చేస్తుంది. ప్రతి గోపిక వద్ద కృష్ణుడు ఉన్నట్లుగా ప్రతి బిడ్డ వద్ద స్నేహసాగరుడైన తండ్రి ఉంటారు. పిల్లలను తన సమానంగా చేసుకోవటమే బాబా పని. అందుకే బాబా తన పిల్లలకు శ్రమ నుండి ముక్తులు కండి అనే వరదానమిస్తున్నారు. ఏ పని చేసినా డబల్ లైట్గా ఉంటూ చేయాలి.
శ్రమను మనోరంజనంగా అనుభవం చేస్తారు. పిల్లలు యుద్ధం చేస్తూ ఓటమి గెలుపులకు వశమవుతూ శ్రమ పడటం బాబాకు నచ్చదు. శ్రమ ఉన్నప్పుడు ఆనందముండదు. కావున తండ్రి స్నేహంలో ఇమిడి ఉంటే అన్నీ సులభంగా అవుతాయి. ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటామో, స్నేహసాగరంలో ఇమిడి ఉంటామో, బాప్ సమాన్గా అవుతామో అనే దృఢ సంకల్పం చేయాలి. మీ ప్రతిజ్ఞల ఫైల్స్ బాబా వద్ద చాలా ఉన్నాయి. పిల్లలు తండ్రి సమానమైతే మీ ఫైలు సమాప్తమై ఫైనల్ అవుతారు. తండ్రిపై హృదయపూర్వకమైన స్నేహం ఉన్నప్పుడు ఏదీ కష్టమనిపించదు. ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ ప్రాణాలను కూడా ఇస్తారు. బాబా ఎవ్వరి ప్రాణాలను కోరుకోరు. పాత ప్రపంచాన్ని మరచిపోమ్మని చెబుతారు. దీని కొరకు డేట్ ఫిక్స్ చేయండి. బాప్ దాదా చెప్తున్నారు, ఇప్పుడు పిల్లలందరూ అనంత వైరాగ్య భావాన్ని నేర్చుకోవాలి. సమయం మీకు టీచరై బోధించరాదు. తండ్రి టీచరుగా ఉన్నప్పుడు సమయాన్ని టీచరుగా చేసుకుంటే మార్కులు తగ్గిపోతాయి. అనగా సమయానికంటే ముందుగానే తయారై చూపించాలి. మీరు విశ్వశిక్షకునికి మాస్టర్ విశ్వశిక్షకులు, రచయితలు. సమయం మీ రచన కనుక మీ రచనను మీరు టీచరుగా చేసుకోరాదు. ఆది నుండి అంత్యం వరకు అనంతమైన వైరాగ్యం ఉండాలి. తనువు, మనస్సు, ధనము అన్నింటినీ అర్పించాలి. ఏమాత్రమూ ఆకర్షణ ఉండరాదు. భోజనం చేసే సమయంలో కూడా ఈ శరీరానికి తినిపిస్తున్నాను అనాలి కానీ నేను తింటున్నాను అని అనరాదు. అందరికీ అనంతమైన వైరాగ్యం ఉండేది. సాకారంలో బ్రహ్మాబాబా భోళానాథుని బండారము అన్నారు. నా ధనమని భావించి తన సొంతం కొరకు ఒక్క రూపాయి వస్తువును కూడా ఉపయోగించుకోలేదు. దేనిపైన నా అనే భావం లేదు. సమయము, శ్వాసను కూడా స్వయం పట్ల ఉపయోగించలేదు. అన్నింటిలో అనంత వైరాగిగా ఉన్నారు. ఏ సాధనాన్ని కూడా ఉపయోగించుకోలేదు. బ్రహ్మాబాబా తన అంతిమ సమయంలో కూడా పిల్లలు ఎదురుగా ఉన్నారు.
చేయి పట్టుకుని ఉన్నారు, కానీ ఏమాత్రమూ ఆకర్షణ లేదు. అనంత వైరాగ్య భావనలో ఉన్నారు. సేవ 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 ఒకే లగన్ ఉండేది. అన్నింటి నుంచి తేలికగా ఉండేవారు. అనంతమైన వైరాగ్య భావన లేకపోతే ఇతరులకు సకాష్ ఇవ్వలేరు. సర్వప్రాప్తుల సాధనాలు ఉన్నా, పిల్లలందరి బాధ్యత ఉన్నా, ఎన్ని పరిస్థితులు వచ్చినా బ్రహ్మాబాబా పాస్ అయి చూపించారు. ఇప్పుడు సూక్ష్మమైన బంగారు సంకెళ్లలో పిల్లలు బంధించబడి ఉన్నారు. సూక్ష్మమైన ఆకర్షణలు అనంతమైన వైరాగిగా కానివ్వవు. ఎగరాలనుకుంటారు, కానీ ఆకర్షణలు ఎగరనివ్వవు. ఆకర్షణ ముక్తులుగా, అనంత వైరాగ్యులుగా ఇప్పుడు తయారు కావాలి. మనసు నుండి వైరాగ్యం ఉండాలి. అందరూ మీ మీ సూక్ష్మ ఆకర్షణలను చెక్ చేసుకోండి. వరదానము: సంకల్పమనే బీజాన్ని సదా సమర్థంగా చేసుకునే జ్ఞానయుక్త ఆత్మాభవ. జ్ఞానాన్ని వినటం మరియు వినిపించటంతో పాటు జ్ఞానస్వరూపులు కండి. జ్ఞానస్వరూపము అంటే వారి ప్రతి సంకల్పము, మాట, కర్మ సమర్థంగా ఉండాలి. వ్యర్థం సమాప్తి కావాలి. ఎక్కడ సమర్థత ఉంటుందో అక్కడ వ్యర్థం ఉండదు. ప్రకాశము, అంధకారము రెండూ ఒకేసారి ఉండవు. జ్ఞానం ప్రకాశం వంటిది, వ్యర్థం అంధకారం వంటిది. కనుక జ్ఞానయుక్త ఆత్మ అంటే ప్రతి సంకల్పమనే బీజాన్ని సమర్థంగా ఉంచుకోవాలి. ఎవరి సంకల్పం సమర్థంగా ఉంటుందో వారి మాట, కర్మ, సంబంధము సహజంగానే సమర్థంగా ఉంటాయి. స్లోగన్: సూర్యవంశంలోనికి వెళ్ళాలంటే యోగులుగా కండి, యోధులుగా కాదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.